Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. కొన్ని రోజుల క్రితం నేను లైవ్ మార్నింగ్ ప్రేయర్ చేశాను. అందులో చాలా మంచి టాపిక్స్ దేవుడు ప్రార్థించడానికి ప్రోత్సహించడం జరిగింది. కానీ చాలా తక్కువ మంది విన్నట్టు అనిపించింది, వ్యూస్ చాలా తక్కువ వచ్చాయి. అందుకే నేను మళ్ళీ ఆ ఇంపార్టెంట్ ప్రేయర్ని ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను, అందరూ వినండి.
చెడు అలవాట్లు నా తండ్రి, అయా వ్యసనాలు ప్రభా, ఏసయ్య తాగుడు ప్రభా, స్మోకింగ్ తండ్రి, డ్రగ్ అడిక్షన్స్ నాయన, మొబైల్ అడిక్షన్స్ నాయన, ప్రతి విధమైన అడిక్షన్ నా తండ్రి ప్రభా, బిడ్డలంతా అందులోకి అయిపోతుంటున్నారు ప్రభా. అయా అపవాది చేతిలోకి వస్తుంటున్నారు నాయన. అపవాది నాయన ప్రభా తన హస్తము చాపుతూ నా తండ్రి ప్రభా ఈ భూమి మీద నా తండ్రి అయా యేసయ్య ఆక్రమించుకోవాలని చూస్తుంది నాయన. ఎన్ని ఆత్మలు సంపాదించగలిగితే అన్ని ఆత్మలని ప్రభా అందరినీ తన వశాన చేసుకోవాలని ప్రభా అపవాది ప్రయత్నిస్తుండగా వాడి కార్యాలు, క్రియలు, వాడి ప్లానింగ్స్ యేసు నామంలో లయమైపోనుగాక. విడిపించినైనా నీ బిడ్డల్ని అయా అపవాది చేతిలో నుంచి విడిపించినైనా. నానా రకాలు ప్రభా, ఎన్నో ప్రభా, ఎన్నో ప్రభా వాడి ప్లానింగ్స్ ఎన్నో ప్రభా యేసయ్య, ఎన్నో ఆలోచనలు తీసుకొస్తూ ప్రభా ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా నాయన వాళ్ళ బలహీనతల చొప్పున అయా వాళ్ళ అలవాట్ల చొప్పున తండ్రి వాళ్ళు చేస్తున్న పని వల్ల వాళ్ళ ప్రవర్తన వలన అయా వశపరుచుకుంటుంది నాయన. అపవాది వశపరుచుకుంటుంది నాయన. తన ఉచ్చులో నుంచి బయటికి వెళ్ళనీయకుండా తండ్రి బంధిస్తుంది నా తండ్రి ప్రభా. అపవాది క్రియలన్నీ కూడా, అపవాది ప్లానింగ్స్ అన్నీ కూడా, అపవాది శక్తులన్నీ కూడా యేసు నామంలో లయమైపోవునుగాక, విడుదల కలుగునుగాక, యేసు నామంలో విడుదల కలుగునుగాక. విడిపించినైనా ప్రతి బిడ్డని విడిపించినైనా అపవాది చేతిలో నుంచి విడిపించమని ప్రార్థిస్తుంటున్నాను. అయా నీ బిడ్డల్ని విడిపించినైనా ప్రభా, ప్రతి విధమైన చెడు అలవాటు నుంచి విడిపించినైనా, ప్రతి విధమైన చెడు ఆలోచనల నుంచి విడిపించినైనా అయా విడిపించిన తండ్రి, ప్రతి విధమైన చెడు కార్యాల నుంచి ప్రభా, అయా వ్యసనాల నుంచి ప్రభా, అయా లేని పోని కోరికలు ప్రభా యేసయ్య, అయా లోకానుసారమైన కోరికలు, శరీరేచ్ఛలు నా తండ్రి ప్రభా, అన్నిటి నుంచి యేసు నామంలో విడుదల కలుగునుగాక. సహాయం చేయనైనా విడిపించిన తండ్రి నీ బిడ్డలందరినీ విడిపించినైనా ఆ బంధకాలలో అన్నిటి నుంచి నైనా ఆ సంఖ్యలన్నిటి నుంచి ప్రభా యేసు నామంలో అవన్నీ కూడా తెగిపోవునుగాక. సహాయం చేయనైనా నీ బిడ్డలను విడిపించిన తండ్రి యేసయ్య ఉండటానికి వీల్లేదు నా తండ్రి, అపవాది చేతిలో ఉండటానికి వీల్లేదు ప్రభా, ఏ ఒక్క బిడ్డ కూడా ఉండటానికి వీల్లేదు నా తండ్రి ప్రభా. విడిపించ.
నాయన. ఈరోజు ఈ ఉదయకాల సమయంలో ప్రతి సంకెళ్ళు యేసు నామంలో తెగిపోవును గాక. సహాయం చేయనైనా, సహాయం చేయనైనా, విడిపించు తండ్రి. అపవాది చేతిలో నుంచి విడిపించిన తండ్రి ప్రభా, యేసయ్య విడిపించిన తండ్రి, సహాయం చేయన తండ్రి ప్రభా. మొండి అపవిత్రాత్మలు నైనా ప్రభా, మొండి దయ్యాలు ప్రభా యేసయ్య మనస్సులను ఆక్రమించుకుంటున్నాయి, తలంపులతో ప్రభా అయా మెదడునంతా ఆక్రమించుకుంటున్నాయి, జీవితాలను ఆక్రమించుకుంటున్నాయి నాయన. వివాహ జీవితంలోకి దూరుతుంటున్నాయి ప్రభా యేసయ్య, పర్సనల్ జీవితంలోకి ప్రభా దూరుతుంటున్నాయి ప్రభా. ఏ పనులు చేసుకోనియకుండా, సొంతగా ఆలోచించుకోనియకుండా ప్రభా అయ్యా ఆక్రమించుకుంటుంది నాయన ప్రభా. విడిపించినైనా నీ బిడ్డల్ని విడిపించు తండ్రి. ప్రతి విధమైన దాంట్లో నుంచి యేసు నామంలో విడుదల కలుగును గాక. సహాయం చేయనైనా, సహాయం చేయ తండ్రి ప్రభా. నీ బిడ్డల మనోనేత్రాలు తెరువునా తండ్రి ప్రభా. వాళ్ళు ఏం చేస్తారో తెలియజేయనా తండ్రి ప్రభా. అయ్యా అట్లా ఉండిపోయినారు ప్రభా ఏసే, ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయి ఉంటున్నారు ప్రభా. అది ఎట్లా చెప్తే అట్లా వింటూ ప్రభా వీళ్ళు ప్రవర్తిస్తుంటున్నారు నా తండ్రి. అయ్యా ఏసయ్య కదిలించినైనా వీళ్ళ జీవితాలను కదిలించినైనా, జీవితాలను తెప్పరిల్ల చేయనా తండ్రి ప్రభా. ఏం చేస్తున్నాము, మేము ఎక్కడున్నాము అనే అవగాహన బిడ్డలకు దయచేయన తండ్రి. నీ జ్ఞానము, నీ వివేచన దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను యేసయ్య. అపవాది చేతిలో నుంచి విడిపించిన తండ్రి, ప్రతి విధమైన బంధకాల నుంచి ప్రభా యేసు నామంలో విడుదల కలుగునుగాక. సహాయం చేయనా తండ్రి యేసయ్య. పరిశుద్ధాత్మదేవ సహాయం చేయనాయన ప్రభా. ప్రతి బిడ్డని ప్రభా, ప్రతి యవనస్తుడిని, ప్రతి యవనస్తురాల్ని ప్రభా, చిన్న బిడ్డలు ప్రభా, వయస్సుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిని ప్రభా, మొబైల్ ఫోన్ అడిక్షన్స్ తండ్రి ప్రభా. అయా ఫోన్ పట్టుకొని పిల్లోడు లేడు ప్రభా, ఫోన్ పట్టుకొని పిల్లలు లేరు నా తండ్రి ప్రభా యేసయ్య. ఫోన్ చూస్తూనే తినడం, ఫోన్ చూస్తూనే పనులు చేయటం ప్రభా, ఫోన్ ఇస్తేనే ఏదైనా, లేదంటే ఏడుపు తండ్రి ప్రభా. మార్చండి, మార్చండి నాయన. చిన్న బిడ్డల నుంచి మొదలు పెడితే ప్రభా ప్రతి ఒక్క వయసులో ఉన్నటువంటి వారు అందరూ నా తండ్రి ప్రభా మొబైల్ అడిక్షన్స్ నాయన, ఏదేదో చూస్తున్నారు, ఏదేదో వింటున్నారు ప్రభా, లోకానుసారం వెళ్తుంటున్నారు, లోకాన్ని ప్రభా అనుసరిస్తుంటున్నారు ప్రభా, లోకములోనే కలిసిపోతుంటున్నారు ప్రభా. విడిపించినాయన ప్రభా, అందులో నుంచి విడిపించినాయన నీ బిడ్డల్ని, ఆ సంకెళ్ళ నుంచి విడిపించినాయన ప్రభా, ఆ బంధకాల నుంచి విడిపించినాయన ప్రభా, ఆ ఆలోచనల నుంచి విడిపించిన తండ్రి ప్రభా, ఆ తలంపుల నుంచి విడిపించిన తండ్రి ప్రభా, ఆ లోకంలో నుంచి వేరుపరచమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. ఆ వ్యసనాల నుంచి వేరుపరచిన తండ్రి ప్రభా, ఆ చెడు అలవాట్లు, చెడు తలంపులు ప్రభా అన్నిటి నుంచి నీ బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తుంటున్నాను. సహాయం చేయనైనా, సహాయం చేయనైనా, ఆ బంధకాలు, ఫోన్ బంధకాల నుంచి విడిపించిన తండ్రి ప్రభా యేసయ్య కాచి కాపాడు నాయన, కాచి కాపాడు తండ్రి ప్రభా. నీ బిడ్డల్ని నీ వైపు మళ్ళించిన తండ్రి, నీ బిడ్డల్ని నీ వైపు మళ్ళించినైనా ప్రభా, అయా నీ వైపు తిప్పు నా తండ్రి ప్రభా, నీ తట్టు ఆకర్షించుకో నా తండ్రి ప్రభా. అయా నీ పరిశుద్ధాత్మను కుమ్మరించిన తండ్రి ప్రభా, ప్రతి బిడ్డ పైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించిన తండ్రి ప్రభా. అయా అందులో నుంచి విడిపించిన తండ్రి ప్రభా. నిద్రపోతున్న బిడ్డలందరూ అయా అపవాది ఒడిలో నిద్రపోతున్న ప్రతి బిడ్డ యేసు నామంలో లేచునుగాక.
సహాయం చేయి, సహాయం చేయి తండ్రి ప్రభా, సహాయం చేయి నా తండ్రి, లేపు తండ్రి ప్రభా, ప్రతి బిడ్డని లేవనెత్తు నా తండ్రి ప్రభా. చీకటి జీవితంలో నుంచి, చీకటి దాంట్లో నుంచి, అపవాది చేతిలో నుంచి యేసు నామంలో ప్రతి ఒక్కరు లేపబడుదురుగాక. సహాయం చేయనైనా, వెలుగులోకి నడిపించినైనా, వెలుగులోకి నడిపించి అయా ప్రతి ఒక్కరిని వెలుగులోకి నడిపించు నా తండ్రి ప్రభా. అయా నీ బిడ్డలపై నీ వెలుగుని ప్రకాశింప చేయనైనా, జీవితాలను వెలుగుమయంగా చేయి తండ్రి ప్రభా, నిలబెట్టు తండ్రి ప్రభా. చీకటిలో నుంచి ప్రభా విడుదల దయచేయన తండ్రి. అయా గుంతలో పడిపోయినారు ప్రభా, లేవలేని పరిస్థితి నా తండ్రి ప్రభా, ఉచ్చుల్లో చిక్కుకున్నారు ప్రభా, సమస్యల్లో చిక్కుకున్నారు ప్రభా, అప్పుల్లో చిక్కుకున్నారు తండ్రి ప్రభా, తెలిసి తెలియక ఇంకా ఎన్నెన్నో ప్రభా, ఎన్నో స్కామ్స్లలో చిక్కుకొని ఉంటున్నారు ప్రభా. మనుషుల మాటలు విని మోసపోతుంటున్నారు నాయన, మనుషుల నమ్మి ప్రభా వ్యాపారాల్లో మోసపోతుంటున్నారు ప్రభా. లేవనెత్తు ప్రభా, ప్రతి దాంట్లో నుంచి నీ బిడ్డల్ని ఈ రోజు లేవనెత్తు నా తండ్రి ప్రభా. ఏసయ్యా లేవనెత్తు ప్రభా. ఏసయ్యా తప్పిపోయిన గొర్రె వలె ఉంటున్నాము తండ్రి ప్రభా, తప్పిపోతుంటున్నారు ప్రభా. ఏసయ్యా వెతికి రక్షించు నాయన, అయా వెదకి రక్షించు ప్రభా. ఏ బిడ్డ ఏ చిక్కుల్లో ఉందో, ఏ ముళ్ళ పొదల్లో ఉందో నాయన, ఏ గుంతలో పడి ఉందో ప్రభా, ఏసు నామంలో లేపబడును గాక. హల్లెలూయా, హల్లెలూయా, లేపబడును గాక. ప్రతి బిడ్డ యేసు నామంలో అందులో నుంచి లేపబడును గాక. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. పరిశుద్ధాత్మ దేవ సహాయం చేయి తండ్రి ప్రభా. పడిపోయిన ప్రతి బిడ్డను లేవనెత్తు ప్రభా. గుంతల్లో పడిపోయి ఉంటున్నారు నాయన, చీకట్లో ఉన్నారు ప్రభా, ఎటు పోతున్నారో తెలియదు తండ్రి ప్రభా, ఏం కనిపిస్తలేదు నా తండ్రి. నా బిడ్డలకు కాచి కాపాడు నాయన ప్రభా, ఎటు పోతున్నారో తెలిస్తలేదు నాయన, దారి కనిపిస్తలేదు తండ్రి ప్రభా, కాచి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాను. కృపగల దేవా నీకు స్తోత్రము, స్తోత్రము నాయన. దుష్టుల చేత కప్పబడి ఉంటున్నారు నాయన, అయ్యా దుష్టుని రెక్కల కింద ప్రభా చీకటిలో ఉంటున్నారు నా తండ్రి. అయ్యా లేవనెత్తు ప్రభా, లేవనెత్తు తండ్రి, నీ వెలుగు ప్రకాశింప చేయి నాయన. విడుదల దయచేయనా తండ్రి, బిడ్డలకు విడుదల దయచేయనా తండ్రి. పరిశుద్ధాత్మదేవ విడుదల దయచేయనా తండ్రి. నీ శక్తి చేత నిలబెట్టు తండ్రి, ప్రతి బిడ్డను నిలబెట్టు నాయనా ప్రభా. ఏ బంధకాలలో ఉన్నారో, ఏ చిక్కుల్లో ఉన్నారో తండ్రి, ఏ సమస్యలో ఉంటున్నారో ప్రభా, ఎందులో ఉంటున్నారో ప్రభా, లేవనెత్తమని ప్రార్థిస్తుంటున్నాను. కృపగల దేవా కనికరించు నాయన ప్రభా, బిడ్డల పైన కనికరము చూపించిన తండ్రి ప్రభా. ఏసయ్యా కనికరము చూపించిన తండ్రి ప్రభా, లేవనెత్తు తండ్రి ప్రభా. ఏం చేస్తున్నామో తెలియని పరిస్థితి నాయన. పొద్దున్నే లేస్తే ప్రభా ఒక రొటీన్కి అలవాటు పడిపోతుంటున్నారు తండ్రి. అయా జీవితం ఎటుపోతుంది, ఏం చేస్తున్నామని అవగాహన లేకుండా అయిపోతుంటున్నారు ప్రభా. ఎంత ఎందులోకి వెళ్ళిపోతున్నాము ప్రభా, పాపంలోకి వెళ్ళిపోతున్నామని కూడా ఆలోచించకుండా నీ బిడ్డలు ఉంటున్నారు నాయన. ఒక మబ్బునంతా కమ్మేలా చేస్తుంది నాయన, ఒక పొరను తీసుకొస్తుంది నా తండ్రి. జీవితంలో సత్యాన్ని తెలుసుకోలేకుండా నాయన, వాక్యంలో ఉన్న సత్యాన్ని తెలుసుకోకుండా నా తండ్రి, నీ వైపు రాకుండా నా తండ్రి ఒక పొరను కమ్మేస్తుంది నాయన.
అపవాది ఒక పొరను కమ్మేస్తుంది నాయన. లోకంలో ఉన్న వాటి యందు ఆసక్తి చూపిస్తుంది నాయన. లేనిపోని వాటి యందు ఆసక్తి చూపిస్తుంది నా తండ్రి. అయా అయా నీకు స్తోత్రము. కనికరించు నాయన. ఈరోజు ప్రతి బిడ్డని నువ్వు లేవనెత్తు ప్రభా యేసయ్యా. ప్రతి బిడ్డను లేవనెత్తు నాయన. నీ గాయపడ్డ హస్తము బిడ్డలకి ఇయ్యి నాయన. ఆ గుంతల్లో నుంచి లేవనెత్తు తండ్రి. ఆ సమస్యల నుంచి లేవనెత్తు నాయన. ఆ అప్పుల బాధల్లో నుంచి లేవనెత్తు తండ్రి ప్రభా. ఆ పాపములో నుంచి లేవనెత్తు ప్రభా యేసయ్యా. ప్రతి బిడ్డ అయా నీ నామంలో లేపబడును గాక ప్రభా. తగిన జ్ఞానము దయచే నా తండ్రి. నీ బిడ్డలకు ఆ మబ్బుని తొలగించు నాయన. ఆ తెరను తీసివేనాయన. మనోనేత్రాలు తెరువు నా తండ్రి ప్రభా యేసయ్య. నీ బిడ్డలందరికీ మనోనేత్రాలు తెరువు నాయన ప్రభా. ఎవరి చేతుల్లో మోసపోవద్దు నాయన. ఏది చేసినా ఎవరిని నమ్మి మోసపోవద్దు నా తండ్రి. మనుషులను నమ్ముట కంటే యెహోవాని ఆశ్రయించటం మేలని వాక్యం సెలవిస్తుంది. నిన్ను మాత్రమే నమ్మే బిడ్డలుగా మార్చు నా తండ్రి. జ్ఞానము కలిగి వాళ్ళ పనులు చేసుకోవడానికి నీ కృపను చూపించు నాయన ప్రభా. నీ బిడ్డలు ఎవరి చేతుల్లో మోసపోకూడదు నాయన. ఎవరు ఏది చెప్పినా వినకూడదు నా తండ్రి ప్రభా యేసయ్యా. జ్ఞానము దయచేయనైనా, విడుదల దయచేయనైనా, నిలబెట్టు నా తండ్రి. చీకటిలో నుంచి వెలుగులోకి నడిపించు నాయన. జీవితాలను చీకటిలో నుంచి వెలుగులోకి నడిపించు నా తండ్రి ప్రభా. సరి అయిన మార్గము మాకు నేర్పించు నాయన. సరి అయిన మార్గంలో నడిపించు నాయన. మా హస్తము పట్టుకొని నడిపించు నాయన. అయా ప్రభువా, తప్పిపోయిన గొర్రెలము నాయన ప్రభువా, తప్పిపోయిన గొర్రెము గొర్రెలులా ఉంటున్నాము తండ్రి ప్రభువా. వెతికి రక్షించు నాయన ప్రభువా. వెతికి రక్షించు నాయన ప్రభువా. కనికరించు నాయన. తప్పులు చేసిన వారిగా ఉంటున్నాము, పాపులముగా ఉంటున్నాము తండ్రి. ఈ పాపంలో నుంచి విడుదల దయచేయండి నాయన. అయా అయా పాపంలో నుంచి మమ్మల్ని లేవనెత్తు తండ్రి ప్రభువా. సహాయం చేయి తండ్రి, సహాయం చేయి నాయన. సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు తండ్రి. నువ్వే మార్గము, సత్యము, జీవమై ఉంటున్నావు తండ్రి ప్రభువా. నిన్ను మాత్రమే అనుసరించటానికి మాకు కృపను చూపించు నాయన ప్రభువా. ఈరోజు లేవనెత్తు ప్రభువా. ప్రతి బిడ్డను లేవనెత్తు నాయన ప్రభా. ప్రతి బిడ్డను ప్రభా, ప్రతి విధమైన సమస్యల్లో నుంచి ప్రభా, ప్రతి విధమైన పాపంలో నుంచి నాయన ప్రభా, ప్రతి విధమైన అంధకార శక్తుల్లో నుంచి నాయన, ప్రతి విధమైన బంధకాల నుంచి ప్రభా యేసు నామంలో ప్రతి ఒక్కరు కూడా లేపబడుదురుగాక. నజరేయుడైన యేసు నామంలో ప్రతి బంధకాలు తెగిపోవునుగాక. సహాయం చేయనైనా, సహాయం చేయనైనా, విడుదల విడుదల దయచేయి ప్రభా. నీ బిడ్డలకు విడుదల దయచేయనైనా. అపవాది చేతిలో నుంచి విడుదల యేసు నామంలో కలుగునుగాక. నజరేయుడైన యేసు నామంలో విడుదల కలుగునుగాక ప్రభా. అయా స్తోత్రం, స్తోత్రం. అయా గృహాలలో అపవాదులు ప్రభా తిష్ట వేసుకొని ప్రభా ఉన్నాయి ప్రభా. ఎన్నో అపవాదులు నా తండ్రి గృహములో ప్రభా నివసిస్తూ నాయన వాళ్ళ మనసులను చెల్లించేలా చేస్తూ వాళ్ళ పనులన్నిటినీ ప్రభు తప్పుతోవ పట్టేస్తూ నాయన వాళ్ళను ఒకలాగా నడిపిస్తూ ఉన్నాయి. దానికి ఇష్టానుసారంగా నడిపిస్తుంది నా తండ్రి ప్రభా.
ప్రతి విధమైన ప్రభా అపవాద శక్తులు మా గృహంలో ఉండటానికి వీల్లేదు నాయన. మా గృహంలో మీరే ఉండాలి నాయన. మా జీవితంలో మా గృహంలో మీరు మాత్రమే ఉండాలి తండ్రి ప్రభా. విడిపించు నాయన. అయా ఈ ఇంట్లో తిష్టేసి కూర్చున్నటువంటి అపవాదు శక్తులన్నీ కూడా యేసు నామంలో విడుదల కలుగును గాక. నజరేయుడైన యేసు నామంలో విడుదల కలుగును గాక. ప్రతి అపవాది మా గృహాలు విడిచి వెళ్ళిపోవును గాక. సహాయం చేయనైనా, సహాయం చేయనైనా. ఏ అపవాది కూడా మా గృహంలో నివసించడానికి వీల్లేదు నా తండ్రి. మా జీవితంలో ఉండటానికి వీల్లేదు నాయన ప్రభా. అయా మా జీవితంలో ప్రభా మీరు మాత్రమే ఉండాలి నా తండ్రి ప్రభా. నువ్వు మాత్రమే నడిపించాలి నా తండ్రి ప్రభా. నీ మార్గంలో మాత్రమే మేము నడవాలి నా తండ్రి ప్రభా. సహాయం చేయి, సహాయం చేయి, సహాయం చేయి నాయన. నీలో ఫలించే వారిగా మేము ఉండాలి తండ్రి ప్రభా. అయా నువ్వు నిజమైన ద్రాక్షవల్లివి నాయన ప్రభా. తీగలం ప్రభా మేము. అయా నీలో ఫలించని ప్రతి తీగను నువ్వు తీసివేస్తానని చెప్పినావు నాయన. నీలో మేము ఫలించాలి నాయన. నీలో ఫలించాలి నా తండ్రి ప్రభా. ఫలించే బిడ్డలుగా మార్చు నాయన. మా జీవితాన్ని ఫలభరితంగా మార్చు తండ్రి ప్రభా. ఫలించే బిడ్డలుగా మా మార్చు నా తండ్రి. సహాయం చేయి, సహాయం చేయన తండ్రి. విడిపించి ఈరోజు ఏ ఏ బిడ్డ జీవితంలో కానీ, ఏ బిడ్డ గృహంలో కానీ ప్రభా ఏ అపవాది ఉండటానికి వీల్లేదు నా తండ్రి. ప్రతి విధమైన అంధకార శక్తులు, అపవాది కార్యాలు, క్రియలు యేసు నామంలో లయమైపోవును గాక. మా జీవితంలో, మా బిడ్డల జీవితంలో, మా కుటుంబాల్లో ఎక్కడ కూడా దానికి తావు లేదు నా తండ్రి. దానికి చోటు లేదు నా తండ్రి ప్రభా.